అందరికీ నమస్తే. మరి ఈ రోజు అయితే మేము ఎలమంచిలి అయితే వెళ్తున్నాం. మా ఫ్రెండ్ the house opening అయితే నేను రమేష్ అయితే వెళ్తున్నాం. మనకు తొందర ఎక్కువ కదా, అందుకే కంగారులో స్టార్టింగ్ లో అయితే వీడియో తీయలేదు. మధ్యలో గుర్తొచ్చింది, మధ్యలో గుర్తు రాగానే వెంటనే మొబైల్ తీసి అయితే వీడియో షూట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. చెరుకు రసం తాగుదామని మేమైతే అగనంపూడి టోల్ గేట్ దాటిన తర్వాత అయితే ఇక్కడ పక్కన ఉంది, అక్కడైతే మేమైతే ఆగాము. జర్నీ చేసినప్పుడు కోకోనట్ వాటర్ అండ్ చెరుకు రసం అయితే చాలా ఇంపార్టెంట్ అనమాట. బాడీకి అయితే బాగా కూల్ చేస్తుంది. ఇంటికి ట్యాంకీలో పెట్రోల్ వేసినట్టు మన ట్యాంకీలో కూడా ఒక గ్లాస్ చెరుకు రసం అయితే పడేసాము. వేసిన తర్వాత ఆగుతామా రయ్యమని పోవడమే. ఇంకా మేము అనకాపల్లి అయితే క్రాస్ చేసాము. మేము ఫాస్ట్గా కూడా వెళ్ళట్లేదు, స్లోగానే వెళ్తున్నాము. ఎందుకంటే అన్ని రోజులు ఒకేలా లేవు మనకి ఇప్పుడు. అండ్ రీసెంట్ వీడియోస్లో నేనైతే ఒక టెంపుల్కి అయితే వచ్చాను కదా, దుర్గమ్మ తల్లి టెంపుల్కి. ఇదే అనమాట ఆ టెంపుల్, కసింకోటలో అయితే ఉంటుంది. అండ్ ఫైనలీ గంగాధర్ వాళ్ళ న్యూ హోమ్కి అయితే రీచ్ అయిపోయాను. వీడికి నేనంటే చాలా ఇష్టం అనమాట. ముందే వచ్చామన్నాడు ముందు రోజే, కానీ నేనే వెళ్ళలేదు. మేమైతే అందాకలకైతే కూర్చున్నాం. లోపల హౌస్ ఎలా ఉంటుందో మీకైతే ఇప్పుడైతే చూపిస్తాను చూడండి.
దేనికి వచ్చారా మేము?
ఇల్లు మొత్తం అయితే వీడియో తీయలేదు. మేమిద్దరం ఆట పట్టించుకోవడానికి టైం సరిపోయింది. మేమిద్దరం ఒక దగ్గర ఉన్నామంటే తిన్నంగా ఉండమన్నమాట. కొత్త ఇంటి కొట్టి చేతులతో వెళ్తే బాగోదని మేమైతే ఒక గిఫ్ట్ అయితే ఇచ్చేసాము వాడికి.
పొంగిపోతుండే ఆనందం కళ్ళల్లో.
మనం ఎంతగానో వెయిట్ చేస్తున్న ఫుడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మనం కుమ్మేయడమే అనమాట, ఇంకా లేట్ చేయకూడదు. అప్పటికే ఫుల్ కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి. ఐటమ్స్ అయితే చూసుకోవచ్చు. హల్వా, బనానా అండ్ బూర్లు మస్ట్ అండ్ should అనమాట. అండ్ గారెలు కూడా వేసారు. దొండకాయ fry and pulihora with Gangadhar, paneer curry అయితే వేసారు. అదైతే చాలా బాగుంది అనమాట. అండ్ corn biriyani అయితే వేసారు, రైతా కూడా. వాటిని చూస్తుంటేనే నోరైతే ఊరిపోతుంది. ఫాస్ట్గా కడుపులో పడేద్దామని అయితే వెయిట్ చేస్తున్నాం. ఫస్ట్ అయితే ఊరు వాళ్ళందరూ తింటే బెస్ట్ అని చెప్పేసి మేమైతే ఎప్పుడైనా తినేయచ్చు, బేకర్ అదలం తర్వాత తిందామని చెప్పేసి మేమైతే వెయిట్ చేస్తున్నాం. విలేజ్ సైడ్ అయితే ఆ వైబ్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. అండ్ పాటలు కూడా పాత పాటలు అయితే వేశారు, చాలా బాగా అనిపించింది నాకైతే. అండ్ ఇంకా అందరూ అయిపోయిన తర్వాత మేమైతే ఇంకా ప్లేట్ అయితే పట్టేసుకున్నాం. ఇంకా నాకు ప్లేట్ చూస్తేనే నోరు ఊరిపోతుంది, అంత బాగుంది. విలేజ్ సైడ్ ఫుడ్ అయితే మనం చెప్పక్కర్లేదు, చాలా అంటే చాలా బాగుంటుంది. ముద్ద కలిపి నోట్లో పెట్టుకుంటే ఆసమ్ అనిపించింది, అంత బాగుంది టేస్ట్ అయితే. ఒక పక్కకి అయితే వచ్చేసాము. ఆ గుంపులో వెళ్ళి తినే కన్నా ఒక పక్కకు వచ్చి మేము ప్రశాంతంగా తింటే బాగుంటుంది అని చెప్పేసి మేమైతే పక్కకు వచ్చాము. ఇంకా అయిపోయిన తర్వాత మేమైతే స్టార్ట్ అయిపోయాం అనమాట. బ్యాక్ సైడ్ వ్యూ అయితే చూసుకోవచ్చు, ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి మీరే. నేను అందుకే ఎక్కువగా పల్లెటూర్లు అనేది మెయిన్ ప్రిఫర్ చేసేది ఇందుకే అనమాట. నాకు చాలా అంటే చాలా ఇష్టం నేచర్ అంటే. మీకు చెప్పలేదు కదా, ఈరోజే ఎలమంచిలోని 2 days కంటిన్యూగా ఫెస్టివల్ అనమాట. అండ్ ఈవినింగ్ టైం అయితే లైటింగ్తో అయితే ఒక అదరగొట్టేస్తారు. మీరు చూడొచ్చు, లైటింగ్ సెట్ అయితే ఆల్రెడీ ప్రిపేర్ చేస్తారు. మేము ఏంటంటే ఈవినింగే వెళ్ళిపోతున్నాం, వాడు ఉండమన్నాడు కానీ మేమే వెళ్ళిపోతున్నాం. ఇందులోంచి వెళ్తుంటే ఎలా ఉందో మీరు ఒకసారి ఊహించుకోండి.
రాజుగారు వచ్చినప్పుడు మొత్తం ఆహ్వానించినట్టు అనిపిస్తుంది నాకైతే. సేమ్ అలానే ఉంది. చూసారు కదా సెట్ అయితే ఎంత బాగా వేశారు సెట్. ఇయర్లీ వన్స్ అయితే ఈ ఫెస్టివల్ అయితే ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా ఫేమస్ ఇక్కడ ఎలమంచిల్లో. ఆ ఎలివేషన్ అయితే చూడొచ్చు, ఆ డిజైన్ అవన్నీ ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో. ఇంకా నైట్ టైం చూస్తే మీరు ఇంకా ఇమాజినేషన్కే వదిలేస్తున్నా, ఆ ఇమాజినేషన్ ఏ విధంగా ఉంటుందో. ఇది చూడండి, మొత్తం నేను ఏదో తార్పా అనుకున్నాను, పైన ఏదైనా టెంట్ లాగా వేశారేమో అనుకున్నాను, కానీ టెంట్ కాదు, ఇవన్నీ లైటింగ్ అనమాట. నైట్ టైం ఈ కింద నడిస్తే మనకి ఎలా ఉంటుందో మీరు ఒకసారి ఊహించుకోవచ్చు. నైట్ టైం ఈ రోడ్డు కూడా ఖాళీ ఉండదు అనమాట, మొత్తం బ్లాక్ చేసేస్తారు. ఎందుకంటే ఇది ఒక తీర్థం లాగా అయితే అవుతుంది అనమాట, పర్స అంటారు మా సైడ్ అయితే. అండ్ ఇక్కడ నైట్ అయితే డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అయితే పెడతారంట. అండ్ ఇంక ఎండింగ్ అయితే అయిపోయింది. మేమైతే ఇంకా ఎలమంచిలి నుంచి అయితే బయటకు అయితే వచ్చేస్తున్నాం. ఇంక ఇటు నుంచి అయితే ఇంకా తిన్నంగా వెళ్ళిపోవడమే. ఇంకా తిన్నంగా వెళ్ళిపోతే ఇంకా అటు ఇటు ఆక్కొని పాటలు పాడుకొని మాటలు మాటలు కలుపుకొని మాట్లాడుకుంటూ ఇంకా అలాగా గాజువాక వరకు వెళ్ళిపోవడమే. ఇంకా మేము మా వాడు ఫోటో అయితే తీసుకుందాం అనుకున్నాడు. సో మేమైతే ఒక దగ్గర ఆగి ఫోటో అయితే తీసుకున్నాం, అందరం కలిపి ఫోటోలు తీసుకున్నాం. అవైతే వీడియో తీయలేదు. మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి మాకు. సరే మరి బాయ్.